అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు చూస్తున్నారు ఇప్పుడు నేషనల్ హైవే హనంకొండకు రింగ్ రోడ్ అని ఏదైతే అనుకుంటున్నారో అది ring road, నేషనల్ హైవే. సిటీలోకి రాకుండా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి ఆరపల్లి వరకు ఈ రోడ్డు ఉంటుంది. దీన్ని రింగ్ రోడ్ అని పిలుస్తున్నాము, పిలుచుకుంటున్నారు. ఇది రింగ్ రోడ్లో మనము కొద్దిసేపు ఈ గ్రీనరీ దగ్గర ఫోటో దిగడం జరిగింది. మనం ఎప్పుడు హన్మకొండ వరంగల్ అంటే మనకు ఉనిచెర్ల దగ్గర బ్రిడ్జ్ వస్తుంది కదా, అది మనము రింగ్ రోడ్లో వచ్చేది ఉంటే ఇక్కడ బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకొని ఈ బ్రిడ్జి కింద నుంచి మనం రైట్కి తీసుకుంటే రైట్కి తీసుకునేది ఉంటే మనము వడ్డేపల్లి చర్చికి నేరుగా వెళ్ళచ్చు. అలా కాకుండా మనము ఇదే రోడ్డుపై స్ట్రైట్గా వస్తే మనకు టోల్ గేట్ తాకుతుంది. ఇది టోల్ గేట్ వచ్చే ముందు టోల్ గేట్ మనము రావడం జరిగింది. టోల్ గేట్ వద్దకు ఇప్పుడు వచ్చాము. ఇది టోల్ గేటు. ఇది దేవన్నపేటలో ఉంది. ఈ దేవన్నపేట టోల్ గేట్ దగ్గర నుండి ఇది రహదారి. టోల్ గేట్ లేకుండా అలాగే బయట బయటికి రావచ్చు, మనం పోవచ్చు దేవన్నపేట ఊళ్ళోకి వెళ్ళి. ఇప్పుడు మనము దేవన్నపేట టోల్ దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇది దేవన్నపేట దగ్గర టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా దాటిన తర్వాత మనకు ఇక్కడ హోటళ్ళు, టీ, టిఫిన్స్ ఇట్లా అన్నీ కూడా లభిస్తాయి. అలాగే ఈ టోల్ గేట్ దాటిన తర్వాత కూడా దేవన్నపేట విలేజ్ పోయే ముందు మా మడిపల్లి గ్రామానికి కూడా ఇక్కడికి వెళ్ళి పోతే చాలా దగ్గర. ఇప్పుడు ప్రస్తుతం ఇదే దారి నడుస్తుంది, మీకు చూపిస్తా. ఇంకో ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే మా మడిపల్లికు చేరుకోవచ్చు. ఇది ఈ లెఫ్ట్, ఇది దేవన్నపేట, దేవన్నపేట తర్వాత మడిపల్లి. అయ్యా ఇటు రైట్కి తీసుకుంటే మళ్ళీ కోమటిపల్లి రైల్వే గేట్ కాడికి వెళ్తాము. స్ట్రైట్గా మనం ఇదే రింగ్ రోడ్ మీద వెళ్తే మనకు పెద్ద లెఫ్ట్ సైడ్ గుట్ట అవుపడుతుంది, దాన్ని కత్తి గుట్ట అంటారు. ఇట్లా వచ్చిన తర్వాత మళ్ళీ ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఫ్లైఓవర్ దాటిన తర్వాత రైల్వే ఇది అది దాటిన తర్వాత చింతగట్టు జంక్షన్ వస్తుంది మనకు. ఇది మనము ఇప్పుడు చూడబోతుంది Chintagattu junction, outer ring road. ఇది చింతగట్టు జంక్షన్ అంటారు. ఇక్కడ నుండి మళ్ళీ నేరుగా మా భీమారం కూడా బొడ్రాయికి చెరువు కాడ.